కానీ అట్లాంటి పరిస్థితుల్లో కూడా this is my country, నేను ప్రేమించిన వ్యక్తి యొక్క రక్తము ఈ మట్టిలో ఉంది కాబట్టి నేను ఇక్కడే ఉంటా అని చెప్పి తను ఇక్కడే ఉండి, రాహుల్ గాంధీ గారు కూడా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని ఒక దగ్గర వర్క్ చేసి మళ్ళీ వచ్చి ఇక్కడ ఎంపీ అయి ప్రజాసేవలో ఉండి, బీయింగ్ యాజ్ అన్ ఎంపీ ఆ రోజు వారు కోరుకుంటే డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అయ్యేవారు, ప్రైమ్ మినిస్టర్ అయ్యేవారు. సరే, ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటే కూడా deputy prime minister, cabinet minister, but he didn't took that. ఇవన్నీ కాదని యాజ్ అ నార్మల్ ఎంపీగా బీహార్ లాంటి ప్రాంతాల్లోకి వెళ్ళి తట్ట పని పార పని కూడా చేసి మనుషుల యొక్క సాధారణ జీవితం ఎట్లా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేసిన రాహుల్ గాంధీ గారి లైఫ్ స్టైల్ ఇదంతా చూసినప్పుడు ఏంటి అంటే, రాజకీయాల్లో మనకు పవర్, పైసలు మాత్రమే కాదు, జీవితంలో మనమంటూ ఒక శకం ముగిసినప్పుడు చరిత్ర మనల్ని గుర్తుపెట్టుకోవాలి.